Hello friends, welcome back to our channel. Yemen సముద్రంలో చిన్న డ్రోన్ పడవలను ఉపయోగించడం ద్వారా ప్రత్యేకమైన అసమాన యుద్ధ వ్యూహాన్ని అవలంబించింది. ఇది సాంప్రదాయ యుద్ధ నౌకలకు గణనీయమైన ముప్పును కలిగిస్తోంది. పేలుడు పదార్థాలతో అమర్చబడిన ఈ మానవరహిత నౌకలు వాటి పరిమాణం మరియు రిమోట్ ఆపరేషన్ సామర్థ్యాల కారణంగా వాటిని గుర్తించడం కష్టం కాబట్టి సవాళ్లను ఎదుర్కొంటాయి. ఇజ్రాయెల్ మరియు వాణిజ్య నౌకలపై ఇటీవలి దాడులు సముద్ర వాణిజ్య మార్గాలకు అంతరాయం కలిగించాయి. ప్రపంచ షిప్పింగ్ కార్యకలాపాలను ప్రభావితం చేశాయి. సిరియాలోని యుఎస్ ఎయిర్ బేస్పై డ్రోన్ దాడికి ప్రతిస్పందనగా ఇరాక్లోని ఇరాన్ మద్దతు గల షియా గ్రూపులతో సంబంధం ఉన్న కీలక వ్యక్తులను తొలగించడం ద్వారా యునైటెడ్ స్టేట్స్ చర్య తీసుకుంది. ఈ చర్య యుఎస్ మరియు ఇరాక్ మధ్య సంబంధాలను దెబ్బతీసింది. ఈ ప్రాంతం నుండి అమెరికన్ దళాల ఉపసంహరణకు ఒత్తిడి పెరిగింది. అంతర్జాతీయంగా యునైటెడ్ స్టేట్స్ కాల్పుల విరమణ కోసం పిలుపునిచ్చే ఐక్యరాజ్య సమితి తీర్మానాన్ని వీటో చేసినందుకు విమర్శలను ఎదుర్కొంది. ప్రపంచ వేదికపై పరిమా పరిణామాలను కలిగి ఉంది. యుఎస్ యొక్క స్థితి మరియు ప్రభావాన్ని తగ్గిస్తుంది. షిప్పింగ్ మార్గాల అంతరాయం ఒక అలల ప్రభావాన్ని కలిగి ఉంది. ఇది యుఎస్ మాత్రమే కాకుండా చైనా, జపాన్ వంటి దేశాలను కూడా ప్రభావితం చేసింది. విస్తృతమైన ఆర్థిక చిక్కులతో హిజ్బుల్లా మరియు ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు మధ్యప్రాచ్యంలో సంభావ్య సంఘర్షణ తీవ్రతరం గురించి ఆందోళనలు మరింత తీవ్రతరం చేశాయి. స్థితి క్లిష్టంగా ఉంది. సుదూర ప్రపంచ పరిణామాలతో విస్తృత సంఘర్షణకు అవకాశం ఉందనే ఊహాగానాలు తలెత్తుతున్నాయి. ఈ పరిణామాల ఫలితంగా ఈ ప్రాంతంలోని భౌగోళిక రాజకీయ ప్రకృతి దృశ్యం మరియు సంక్లిష్టంగా మారింది. వాణిజ్య మార్గాలకు అంతరాయాలు షిప్పింగ్ కంపెనీలను ప్రత్యామ్నాయ మార్గాలను వెతకడానికి ప్రేరేపించాయి. ఇది పెరిగిన ఖర్చులు మరియు ద్రవ్యోల్బణానికి దారితీస్తోంది. ఇది ముఖ్యంగా వస్తువుల రవాణాపై ప్రభావం చూపింది. రేట్లు విపరీతంగా పెరగడం మరియు కరెన్సీ స్థానాలు హెచ్చుతగ్గులకు గురవుతున్నాయి. చైనా మరియు జపాన్తో సహా అంతర్జాతీయ సమాజం పరిస్థితిపై పెరుగుతున్న అసహనం వ్యక్తం చేసింది. ప్రధాన ప్రపంచ ప్లేయర్గా ఉన్న చైనా ముఖ్యంగా ప్రభావితమైంది. చౌకైన వస్తువులకు ప్రసిద్ధి చెందిన దేశం ఇప్పుడు పెరిగిన షిప్పింగ్ ఖర్చులతో పోరాడుతోంది. ఎందుకంటే ఓడలు ప్రత్యామ్నాయ మార్గాల్లో నావిగేట్ చేయవలసి వస్తోంది. తీవ్ర సంఘర్షణ ఉన్న ప్రాంతాలను తప్పించుకుంటోంది. కొనసాగుతున్న ఉద్రిక్తతలు ఈ ప్రాంతంలో యుఎస్ విధానాల ప్రభావం గురించి చర్చలకు ఆజ్యం పోశాయి. యుఎన్ కాల్పుల విరమణ తీర్మానంపై వీటో విమర్శలకు దారితీసింది. దౌత్యపరమైన పరిష్కారాలు మరియు ప్రపంచ స్థిరత్వానికి యుఎస్ నిబద్ధతను పలువురు ప్రశ్నించారు. ఈ పరిస్థితి ప్రపంచ యుద్ధ దృష్టాంతానికి సంభావ్యతపై విస్తృత చర్చకు దారితీసింది.
వివిధ వర్గాల ప్రమేయం దౌత్యపరమైన తీర్మానాలలో నిమగ్నం అవ్వడానికి యుఎస్ యొక్క అయిష్టతతో పాటు ప్రపంచ స్థాయిలో సుదూర పరిణామాలతో వివాదాలు పెరిగే అవకాశం గురించి ఆందోళనలు లేవనెత్తింది. ముగింపులో మధ్యప్రాచ్యంలో జరుగుతున్న సంఘటనలు, ముఖ్యంగా Yemen, యుఎస్ మరియు ఇతర దేశాలకు సంబంధించినవి, అస్థిర మరియు సంక్లిష్టమైన భౌగోళిక రాజకీయ దృశ్యాన్ని సృష్టించాయి. అంతరాయం కలిగించిన వాణిజ్య మార్గాల యొక్క పరిణామాలు, అంతర్జాతీయ సంబంధాలు దెబ్బతినడం మరియు సంఘర్షణ తీవ్రతరం చేసే సంభావ్యత ప్రాంతీయ సరిహద్దులను దాటి ప్రపంచ సమాజాన్ని ప్రభావితం చేసే సవాళ్లను కలిగిస్తాయి. ఇది ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.